మరి శరీర సంబంధి అయిన వాడు ఆ స్టేటస్ ఆ స్టేటస్ నుండి ఎప్పుడు విడుదల పొందుతాడు అంటే ప్రియులారా, వాడు శరీరమును సిలువ వేసినప్పుడు, సిలువ వేసినప్పుడు. ప్రభునందు ప్రియులారా, మరి గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదీ లేదు, క్రీస్తు యేసు సంబంధులు శరీరాన్ని దాని ఇచ్ఛలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ఏమండి, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఏమండి, ఏంటి శరీర కార్యాలు చదువుతారా కొంచెం? పంతొమ్మిది ఐదు పంతొమ్మిది. శరీర కార్యములు స్పష్టమయ్యున్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు. నేను మిమ్మల్ని అడుగుతాను, ద్వేషము అనేది శరీర కార్యం అన్నాడు. ద్వేషం అనేది శరీర కార్యం. ద్వేషం అనేది శరీరంతో ఎలా చేస్తారు చెప్పండి? ద్వేషం మనసులో ఉంటుందా లేకుంటే మన కాళ్ళల్లో చేతుల్లో ఉంటుందా? మనసులో కదా ఉండేది. మరి అది హృదయపు కార్యం అని చెప్పాలి కానీ శరీర కార్యం అంటాడు ఏంటి? తర్వాత ద్వేషము, కలహము, మత్సరం. మత్సరం అంటే కూడా అసూయ లాంటిది. క్రోధము, క్రోధం అంటే కోపం. కోపం ఎక్కడుంటుంది? కొంతమంది ముక్కు మీద కోపం అంటారు, కానీ పోయి వారి ముక్కును బాగా చూడండి, అక్కడ ఏం ఉండదు. ముక్కు మీద ఎందుకు ఉంటుందండి కోపం? ఏదో అలాగా ఆచారంలో వ్యవహారంలో అలాగ వచ్చింది, కానీ ముక్కు మీద ఎందుకు ఉంటుంది కోపం? కోపం ఉండేది మనస్సులో, ద్వేషం ఉండేది మనస్సులో. తర్వాత అసూయ ఎక్కడ ఉంటుంది? కాళ్ళు ఉంటుంది, చేతులు ఉంటుందా? అసూయ మనసులోనే ఉంటుంది. మరి మనసులో ఉండే వాటిని పట్టుకొని ఏమంటాడు? శరీర కార్యం అంటే అర్థం చేసుకోవాలి, నిర్వచనం అనేది అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శరీర కార్యం అనగా శరీరముతో చేసే కార్యం అని అర్థం కాదు కాదు. శరీర కార్యములు అంటే it is not something you do with your physical body.
నీవు మైండ్తో చేసేవి కూడా శరీర కార్యాలే. మరి మైండ్తో చేసే వాటిని శరీర కార్యాలు ఎందుకన్నాడంటే, నీవు నీ మనస్సులో నీ హృదయములో ఇలాంటి స్వభావం కలిగి ఉండడానికి కారణం నీ శరీరములో ఉన్న పాప మరణముల నియమము. పాప మరణాల నియమం ఎక్కడుంది? శరీరంలో. పాప మరణముల నియమం అనేది నీ శరీరంలో ఉండి నీ మనస్సు లోపలికి ఈ నెగటివ్ లక్షణాలు ప్రవేశపెడతాం. అందుకే మనస్సుతో ద్వేషించినా, మత్సరపడినా, మనస్సులో కోపం పెట్టుకున్నా దాని పేరు కూడా ఏం కార్యము? అద్దిగది శరీర కార్యం. ఇవన్నీ పెంచుకునేవాడు శరీర సంబంధి. మరి క్రీస్తు యేసు సంబంధులు ఏం చేశారట? శరీరాన్ని సిలువేశారు, దాని ఇచ్ఛలతోనూ దురాశలతోనూ సిలువేశారు. అప్పుడు శరీరము యొక్క ఇచ్ఛలు దురాశలు అనే వాటిలో ఈ అసూయ, ద్వేషము, క్రోధము, కలహము అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు వీడు శరీర సంబంధి అనే స్టేటస్ నుండి పైకి వెళ్ళిపోతాడు, పైకి వచ్చేస్తాడు. ఏ స్టేటస్లో ఉంటాడు? ఇక ఆత్మ సంబంధి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే పౌలు అన్నాడు, మీరు ఇంకా ఆత్మ సంబంధులు కాలేదు. అప్పటిలో మీరు నూతనంగా పుట్టిన శిశువులు కనుక కొన్ని సంగతులు చెప్పలేకపోయా. కానీ ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు గడిచిపోయినాయి, ఇప్పటికింకా మీకు వాక్యం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంకనూ మీరు శరీర సంబంధులు. పౌలు జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు. రక్షణ పొంది అన్య భాషలు మాట్లాడి ప్రవచనాలు చెప్పి ఉపదేశమంతా ఎరిగి ఐశ్వర్యవంతులైన వారు కలహించుకుంటున్నారు, ద్వేషించుకుంటున్నారు, అసూయ కలిగి ఉన్నారు. మీరు ఇట్లాంటి లక్షణాలు ఉన్నాయి కనుక ప్రకృతి సంబంధులు అనడం లేదు. ఎప్పుడైతే నమ్మి బాప్తిస్మం పొందారో ఇక మీరు ప్రకృతి సంబంధులు కారు, పై మెట్టు మీదకి వచ్చారు. కానీ ఎప్పటిదాకా ఎప్పటిదాకా మీరు శరీర కార్యాలను సిలువ వేసి చంపేయలేదో అప్పటి వరకు మీరు ఏం సంబంధులు? శరీర సంబంధులు.